Hi friends, hi all of you. అందరికీ good news, A1X online shop website అయితే ఓపెనింగ్ అయిపోయింది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇప్పుడు మనం వెబ్సైట్లో ఉన్నాము. సో దీంట్లో మీకు Rigistration ఎలా చేయాలి ఏంటి అనేది క్లిస్టర్ క్లియర్గా ఒకసారి ఈ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో మొత్తం ఒక 5 నిమిషాలు ఉంటుంది. దీంట్లో Rigistration ఎలా చేయాలి, యాడ్ మనీ ఎలా చేయాలి, రీఛార్జ్ ఎలా చేయాలి, తర్వాత షాపింగ్ వోచర్ ఎలా కొనాలి, షాపింగ్ ఎలా చేయాలి, షార్ట్కట్లో నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా చూడండి, మనకు ఒక రెఫరల్ లింక్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయాలి. ఇప్పుడు నా లింక్ అనుకోండి, మీకు ఈ వీడియో ద్వారా వస్తుంది, లేదా నన్ను అడిగితే వస్తుంది, లేదా మీకు ఎవరైనా ఈ వీడియో పంపారనుకోండి, వాళ్ళు మీకు ఒక రెఫరల్ లింక్ పంపిస్తారు. సో దాన్ని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా గూగుల్లోకి వెళ్ళి ఇలా సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినప్పుడు మీకు డైరెక్ట్గా Rigistration ఆప్షన్ ఓపెన్ అవుతుంది అనమాట. ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయ్యి ఆటోమేటిక్గా ఇక్కడ ఎవరైతే మీకు లింక్ పంపించారో వాళ్ళ ఐడి నెంబర్, తర్వాత వాళ్ళ పేరు వస్తుంది. తర్వాత మీరేం చేయాలి అంటే మీ పూర్తి పేరు లేదా మీ యొక్క మంచి పేరు, ఇంటి పేరు లేకుండా మామూలుగా నిక్ నేమ్ పెట్టకండి. ఆధార్ కార్డులో ఎలాగైతే ఉందో పాన్ కార్డులో, బ్యాంక్ అకౌంట్లో ఆ పేరు, తర్వాత మీ 10 అంకెల మొబైల్ నెంబర్, తర్వాత మీ ఈమెయిల్ ఐడి ఇవ్వండి. ఈమెయిల్ ఐడి జాగ్రత్తగా ఇవ్వండి. తర్వాత మీకు నచ్చిన విధంగా పాస్వర్డ్ పెట్టి ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. అగ్రి చేసుకొని తర్వాత ఒకసారి చెక్ చేసుకొని సైన్ అప్ క్లిక్ చేయండి. సైన్ అప్ క్లిక్ చేస్తే మీ ఈమెయిల్ ఐడికి ఏదైతే ఈమెయిల్ ఐడి ఇచ్చారో గూగుల్లో జీమెయిల్లో ఉంటుంది కదా, అక్కడ మీకు A1X online shop తరఫు నుంచి ఒక ఈమెయిల్ ఐడి వస్తుంది. దాంట్లో మీ ఫోన్ నెంబరు, మీకున్నటువంటి ఐడి నెంబరు, తర్వాత మీ పాస్వర్డ్, ఆ తర్వాత మీకు 6 అంకెల ఓటీపీ వస్తుంది. 6 అంకెల ఓటీపీ. సో ఆ ఓటీపీ ఎంటర్ చేసేసి మీరు కింద వెరిఫై అని చెప్పేసి ఉంటుంది, అంటే లాగిన్ వెరిఫై అని, అది క్లిక్ చేసేస్తే మీ ఐడి రిజిస్టర్ అయిపోతుంది. ఇది ఒక ప్రాసెస్ అనమాట. ఆ తర్వాత పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా సైట్లోకి లాగిన్ అవుతుంది, లేదా మీరు డైరెక్ట్గా లాగిన్ అయిపోవచ్చు. సో వన్స్ లాగిన్ అయిన తర్వాత జాగ్రత్తగా చూడండి, ఇప్పుడు ఇది వెబ్సైట్ ఈ రకంగా మీకు కనిపిస్తుంది. ఒకవేళ ఓచర్ వెంటనే కొనుక్కోవాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ యాడ్ మనీ చేసి ఓచర్ కొనుక్కోండి, లేదా నిదానంగా కిందకి వెళ్తే ఇక్కడ చూడండి, click here to install app కింద కనిపిస్తుంది కదా, గూగుల్లో కనిపిస్తుంది ప్రతి ఒక్కరికి యాప్ ఉన్న వాళ్ళకి. Click here to install app Google క్రోమ్లో. So దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ఇన్స్టాల్ చేయండి అని అడుగుతుంది. ఇది ఒక APK file అన్నమాట. ఇలా మీకు ఇన్స్టాలేషన్ తీసుకుంటుంది. ఒకవేళ మీ ఫోన్కి ఆండ్రాయిడ్ డివైస్ అయితేనేమో ఆటోమేటిక్గా వెరిఫికేషన్ అంతా బ్యాక్గ్రౌండ్ అయిపోయి APK file ఎలాగైతే ఉంటుందో అలా మీకు యాప్ అనేది ఓకే అయిపోయి, ఒకసారి మీరు స్క్రీన్లో చూస్తే ఇలా, ఇది రెడ్మీ ఫోన్ అనమాట. దీంట్లో ఆటోమేటిక్గా స్కానింగ్ అన్నీ చేసుకుంటాయి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, బగ్స్ ఉన్నా, లేకపోతే ఏదైనా ఎర్రర్స్ ఉన్నా కూడా ఇది ఏమంటే చూపిస్తుంది. సో ఇక్కడ మనం యాప్ అయితే ఇప్పుడు వర్షన్ 1 ఓపెన్ అయిపోయింది. తర్వాత డైరెక్ట్గా ఓపెన్ చేసుకోండి. మీకు డైరెక్ట్గా యాప్ అనేది, సో చూడండి, ఇలా అన్ని యాప్లు ఎలాగైతే కనిపిస్తున్నాయో ఇక్కడ మీరు చూడొచ్చు, A1X app ఇలా మీకు కనిపిస్తుంది అనమాట. సో తర్వాత ఆటోమేటిక్గా మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. దీని తర్వాత మీకు వేరే ప్రాసెస్ తర్వాత చెప్తాను. ముందు యాడ్ మనీ చేసి వోచర్ ఎలా కొనాలి, రీఛార్జ్ ఎలా చేయాలి చూపిస్తాను. ఇక్కడ యాడ్ మనీ ఉంది కదా, యాడ్ మనీ. సో ఇక్కడ మీరు ఏం చేయాలంటే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఇక్కడ మీ అమౌంట్ అవి ఇవ్వాలి. సో దానికంటే ముందు ఇక్కడ కింద చూడండి, కంపెనీ బ్యాంక్ అకౌంట్ ఉంది. ఈ దేనికైనా డబ్బులు పంపించవచ్చు. అకౌంట్ పూర్తి పేరు, అకౌంట్ నెంబరు, తర్వాత IFSC code, బ్యాంక్ పేరు అండ్ కరెంట్ అకౌంట్ లేదా UPI ID. Just దీన్ని నొక్కి పట్టి కాపీ చేసి గూగుల్లో, ఫోన్పేలో ఎక్కడైనా సరే టు UPI ID అని ఉంటుంది కదా, దానికైనా పంపించవచ్చు. లేదా కింద చూడండి స్కానర్ ఉంది. సో దీన్ని ఒక స్క్రీన్ షాట్ తీసుకొని కూడా గూగుల్ పేలో కానివ్వండి లేదా ఫోన్పేలో కానివ్వండి మన గ్యాలరీ ద్వారా తీసేది, లేదా వేరే ఫోన్ ఉంటే దాంట్లో పంపించి కూడా మనము స్కాన్ చేసుకొని దీనికి డబ్బులు పంపించాలి. మీకు ఎంత కావాలో అంత. ఒకవేళ వోచర్ అమౌంట్ అయితే 500, అంతకు మించి 1000 రూపాయలు అయితే అంత. పంపిన తర్వాత ఇక్కడ మీరు పేమెంట్ చేస్తారు కదా, పేమెంట్ చేసిన తర్వాత దాన్ని స్క్రీన్ షాట్ సేవ్ చేసి పెట్టుకోండి. స్క్రీన్ షాట్ సేవ్ చేస్తే మీకు గ్యాలరీలో వస్తుంది. ఆ తర్వాత ఒకవేళ 500 అనుకోండి, సో ఆ 500 ఇక్కడ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత బ్యాంక్ పేరు, ఒకవేళ ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం అయితే ఆ పేరు ఇవ్వండి. లేదు ఒకవేళ నెఫ్ట్, IMPS చేస్తే ఏ బ్యాంకు ద్వారా చేస్తారో ఆ పేరు ఇవ్వండి. తర్వాత రెఫరెన్స్ నెంబర్ వచ్చి ఒకవేళ గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం అనుకోండి, UPI number ఉంటుంది, అది ఇవ్వాలి. ఒకవేళ బ్యాంక్ నెఫ్ట్, IMPS అయితే రెఫరెన్స్ నెంబర్ ఉంటుంది. తర్వాత క్యాష్ డిపాజిటా లేదా UPI, IMPS ఇది ఇక్కడ ఇచ్చేయాలన్నమాట. ఇలా ఇచ్చిన తర్వాత డిపాజిట్ డేట్ ఉంటుంది. సో ఈ డిపాజిట్ డేట్ జస్ట్ ఇక్కడ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఈరోజు తారీఖు అక్కడ లైవ్లో తీసుకుంటుంది. ఆ తర్వాత చూస్ ఫైల్కి క్లిక్ చేసి గ్యాలరీలోకి వెళ్ళి మీరు స్క్రీన్ షాట్ తీసి మేక్ రిక్వెస్ట్ క్లిక్ చేస్తే ఒక పావు గంట, అరగంట, మహా అంటే ఒక గంటలో మీకు మీ వ్యాలెట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇక్కడ కనిపిస్తాయి అనమాట వ్యాలెట్లో. వచ్చిన తర్వాత డైరెక్ట్గా ఒకవేళ మీరు ఫస్ట్ షాపింగ్ కార్డే కొనాలి, సో షాపింగ్ కార్డుకి వెళ్ళేసి ఇక్కడ క్లిక్ చేసి బైనో క్లిక్ చేసి ఏదైతే మీరు పాస్వర్డ్ పెట్టుకున్నారో అది క్లిక్ చేస్తే అయిపోతుంది. సో ఇక్కడ నేను ఆల్రెడీ నా యొక్క షాపింగ్ కార్డ్ని కొనడం జరిగింది, జస్ట్ ఒకటి ట్రయల్ పర్పస్ మీకు చూపెట్టడం కోసం. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఇప్పుడు నా షాపింగ్ రిపోర్ట్లోకి వెళ్తే సో ఇక్కడ నేను 500 షాపింగ్ వోచర్ కార్డు కూడా కొనడం జరిగింది. సో ఇప్పుడు రెఫరల్ లింక్ ఇవ్వాలి ఎవరికైనా అంటే లెఫ్ట్లో ఇక్కడ A1X గుర్తుంది కదా, ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ రెఫరల్ లింక్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా లింక్ కాపీ అయిపోతుంది. సో జస్ట్ మీరు వాట్సాప్లోకి వెళ్ళి నొక్కి పడితే పేస్ట్ అవుతుంది కదా, దాని ద్వారా చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒకవేళ డబ్బులు మళ్ళీ యాడ్ చేసుకొని మొబైల్ DTH recharge చేయాలనుకుంటే ఇక్కడ ప్రీపెయిడ్ రీఛార్జ్ అయితే రీఛార్జ్కి వెళ్ళడము, తర్వాత మొబైల్ నెంబరు ఎయిర్టెల్, వోడాఫోనా, ఐడియానా ఇది ఇచ్చేసేసి తర్వాత అమౌంట్ తెలిస్తే ఇవ్వడం, లేకపోతే ఒక ఆఫర్స్ ఏమైనా తెలుసుకోవాలంటే తెలుసుకొని మీ పాస్వర్డ్ ఇచ్చి ప్రొసీడ్ చేస్తే రీఛార్జ్ అయితే అయిపోతుంది. సో రీఛార్జ్ చేసేటప్పుడు ఏం చేయాలంటే క్లిక్ చేసిన తర్వాత బఫర్ అవుతూ ఉంటుంది, ఒక 10 నుంచి 20 సెకండ్లు ఇలా గుండ్రంగా తిరుగుతూ ఉంటుంది. సో అది తిరిగే వరకు ఓపిక పట్టండి. ఓపిక పడితే ఆటోమేటిక్గా మీ రీఛార్జ్ అయిపోతుంది. రీఛార్జ్ అయిపోతుంది, మీకు ఆటోమేటిక్గా అంత అర్థమవుతుంది. సో మీకు నెక్స్ట్గా ఒక్కొక్క వీడియో తర్వాత చూపిస్తాను. ఒకవేళ షాపింగ్ చేయాలనుకుంటే సో డైరెక్ట్గా ఇక్కడ షాపింగ్లోకి రండి. షాపింగ్లోకి వస్తే ఇక్కడ ఐటమ్స్ ఉంటాయి. సో జాగ్రత్త చూసుకోవచ్చు, షర్ట్స్, టీ షర్ట్స్. ఉదాహరణకి ఇప్పుడు ఈ షర్ట్ బై చేయాలనుకోండి, సో ప్రశాంతంగా ఇక్కడికి వచ్చేస్తే మనకు ఈ యొక్క షర్ట్ వాల్యూ, దీని సైజ్ కూడా ఇక్కడ చూపిస్తారు అండ్ సైజ్ చార్ట్ కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇవన్నీ మనం చూసుకొని స్టోర్లో కొనాలనుకుంటే స్టోరు, లేదా ఒకవేళ మనం సొంతగా కొనాలనుకుంటే ఇక్కడ అడ్రస్ ఇవ్వాల్సి ఉంటుంది, పూర్తి అడ్రస్, మనము డెలివరీ ఇవ్వాల్సిన అడ్రస్ ఇచ్చేసిన తర్వాత పిన్ కోడ్తో సహా ఇవ్వాలన్నమాట. అడ్రస్ ఇచ్చిన తర్వాత ఆ తర్వాత ఇక్కడ కిందికి వచ్చేస్తే మీకు మెయిన్ వ్యాలెట్ నుంచి షాపింగ్ వ్యాలెట్ నుంచి ఎంత కట్ అవుతుంది. ఇప్పుడు ఈ షర్ట్ వాల్యూ 500, ఇది ఒక 2XL casual check shirt అనమాట. తర్వాత ఇక్కడ మీరు చూసుకోండి, మెయిన్ వ్యాలెట్ నుంచి 100 రూపాయలు, షాపింగ్ వ్యాలెట్ నుంచి 400 కట్టేస్తే బై చేసేస్తే ఈ షర్ట్ ఇక్కడ మనకు ఆర్డర్ ప్లేస్ అవుతుంది. సో ఇది ప్రాసెస్ అనమాట. మీకు మెల్లగా ఒక్కొక్క వీడియో ఫార్వర్డ్ చేస్తూ ఉంటాను. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాతో ట్రావెల్ అనుకుంటున్న నా లింక్ తీసుకోవచ్చు, లేదా మీకు ఎవరైనా ఈ వీడియో పంపిస్తే వాళ్ళ లింక్ తీసుకుని ట్రావెల్ అవ్వండి. Thank you.